దరిద్ర దేవత మనల్ని పట్టుకుందనుకోండి, అప్పుడు మనం ఘోరంగా నష్టపోతాం. ఆ ఎంత దారుణంగా నష్టపోతామంటే ఇంకా బాటంకి వచ్చేస్తాం. అప్పుడు సంకేతాలు ఏంటి, మనకు కనిపించేటటువంటి లక్షణాలు ఏంటి, దాని గురించి మనం పన్నెండు రాసుల వారికి మనం చెప్పుకుందాం. మరి దరిద్ర దేవత ఫస్ట్ లక్షణం ఏమిటంటే ఇంట్లో స్నానం చేయడం మానేస్తాం. ఫస్ట్ పాయింట్, ఇంట్లో కనీసం వాళ్ళందరికీ కూడా బద్ధకంగా ఉండి మరి స్నానాలు ఆడవాళ్ళు చూడండి, రెండింటికి వంటలు చేసుకొని రెండింటికో మూడు గంటలకో ఆ టైంలో చేస్తారు. చాలామంది పిల్లల్ని పికప్ చేసుకునే ముందు వెళ్తారు, అదొక లక్షణం. కొంతమంది ఏకంగా డైరెక్ట్ సాయంత్రమే, కొంతమంది మొత్తం స్నానం చేయకుండా వంటలు చేసి లాస్ట్లో చేస్తారు. ఇది ఫస్ట్ దరిద్ర లక్షణం. రెండోది, దరిద్ర దేవత కలహప్రియురాలు. ఎప్పుడు ఎవరు కూడా ఇంట్లో ప్రతి చిన్నదానికి కూడా దెబ్బలాడుకుంటూ ఉన్నాం అనుకోండి, అది దరిద్రదేవకి ఇన్విటేషన్ అనమాట, వెంటనే వచ్చేస్తుంది. కాబట్టి ఇంట్లో శాంతి లేకుండా ఉండడం, ప్రతి చిన్నదానికి కూడా కీచులాడుకోవడం, ఇది రెండో లక్షణం. మూడో లక్షణం, ప్రతిదానికి కూడా ఎడ్డమంటే తెడ్డమని పెద్దవాళ్ళని ఎదిరించడం, భార్య భర్తను ఎదిరించడం, భర్త ఏమో గురువుని ఎదిరించడం, ఇలాగ ఆర్డర్ ఆఫ్ సీక్వెన్స్లో ప్రతిదానికి రివర్స్ మాట్లాడటం. నెక్స్ట్ ఇక నాలుగోది మనకి గుడ్లగూబ అరుపు వినబడ్డం, ఏడుస్తూ వినబడ్డం. అర్జునుడు యుద్ధానికి వెళ్తుంటే కర్ణుడితో ఆ రోజు కర్ణుడు విజృంభించి మొత్తం అందరినీ చంపేస్తుంటే ఆ గుడ్లగూబ ఏడుపు వినబడుతుంది. భీష్ముడు చేసినప్పుడు కూడా అనమాట. ఆ రోజే మొత్తం నాలుగు అక్షణ్యాల సైన్యాన్ని చంపేస్తాడు. ఆ విధంగా గుడ్లగూబ. తర్వాత గబ్బిలాలు ఇంట్లోకి వచ్చాడు. గబ్బిలాలు మన ఇంట్లో వస్తే కనుక బ్రహ్మాండంగా దరిద్ర దేవత పట్టుకుంటుంది. అండ్ నీట్నెస్ లేకుండా సంవత్సరాలు సంవత్సరాలు బూజు పట్టేసినా సరే మనము అలాగే ఉండడం, వంటగదిలో అంట్లు తోమకుండా ఉండడం, ఆ పైన ఏదన్నా సరే వస్తువులు బద్దకించకుండా డబ్బాల మీద డస్ట్ పట్టేసి ఉండడం, ఇవన్నీ కూడా దరిద్ర దేవత మనల్ని పట్టుకుని మనం భ్రష్టత్వం పొందేటటువంటి లక్షణాలు. ఆ తర్వాత మనకి దరిద్ర దేవతకి మనం జుట్టు జుట్టులు మనం తలదువ్వుకొని జుట్టులు దువ్వెనలోనే వదిలేస్తాం. అది ఆ యొక్క వెంట్రుకలు ఎక్కడ పడితే అక్కడ ఇంట్లో ఉండడం దరిద్ర దేవత చాలా ఇష్టం. గోల్డ్ పీకేసి మనం ఇంట్లోనే వేసుకోవడం, ఇది కూడా దరిద్ర దేవతకి చాలా ఇష్టం. తర్వాత మనము అపరిశుభ్రం, అపరిశుభ్రం అంటే శరీరమే కాదు, మన మనస్సులు, ఆలోచనలో వాడి ఇలా అయిపోవాలా, వాడికి అలా అయిపోవాలా అని చెప్పేసి మనము ఎంతసేపు నెగిటివ్ నెగిటివ్, ఎడ్డమంటే తెడ్డం వేరు, నెగిటివ్ వేరు, అపశకునాలు పలకడం ప్రతి దానికి కూడా, ఇవన్నీ కూడా మనకి ఈ అపశకునాల వల్ల మనకి సర్వనాశనం అయిపోతాం. అలాగే తీతూ పిట్ట అరుపు కానీ, తీతూ పిట్ట ఇంట్లోకి వచ్చేయడం కానీ, ఇది కూడా మనకి అపశకునమే. ఆ తర్వాత కుక్కలు ఎలా అరుస్తాయి? ఊ అని అరుస్తాయి. అది కూడా కుక్కలు మామూలుగా అరిచేది ఒగురుస్తూ, తర్వాత దాన్ని ఏంటంటే ఎవరైనా చనిపోయే ముందు అరుస్తాయి అన్నమాట అలాగా. సో ఇవన్నీ కూడా దరిద్ర దేవత మనల్ని పట్టుకునే ముందు. ఆ తర్వాత తనను తాను పొగుడుకోవడం, ఇతరుల తప్పుల్ని ఏకరువు పెడుతూ ఉండడం, ఇవన్నీ కూడా దరిద్ర దేవత లక్షణాలు. మరి కాకులు మనకి ఇంటికి వస్తే చాలా శుభం. కాకులు గుంపులు గుంపులుగా వచ్చి మన తల మీద కొట్టిందనుకోండి, అది దరిద్ర దేవత మనకి పట్టుకుంటున్నట్లు త్వరలో. ఈ విధంగా ఈ దరిద్ర దేవత పన్నెండు రాశుల వారికి పట్టుకున్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి మరి ఈ నెలలో ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం జరుగుతోంది. అష్టమ కేతుగ్రహ ప్రభావం వలన ఆత్మహత్యా సదృశమైనటువంటి సమస్యలు వస్తాయి. ఆత్మహత్య చేసుకోవాలేమో అనిపిస్తుంది, కానీ చేసుకోకండి. ఎందువలనంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తాత్కాలికం. మీరు అనుకున్నవన్నీ కూడా సాధిస్తారు. ఏలినాటి శని ప్రభావం వలన ఉసోరమంటూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా దాటుకోవాలి మీరు. పనులు అనేటటువంటి కొత్త కొత్త పనులు వచ్చేస్తాయి. పనులు రామేమో మేము ముసలి వాళ్ళమైపోయాము అనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా నవయువకులకు వచ్చినట్టుగా మీకు పనులు వద్దంటే పనులు వస్తాయి. కాబట్టి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ కుంభరాశి వారికి మరి అర్ధాష్టమ కుజ గురుల ప్రభావం, వివాహం కానటువంటి వాళ్ళకి వివాహాలు, ఆ పెళ్లి చూపుల్లో ఎన్నో అడ్డంకులు. నేను ఒక పెళ్లి సంబంధం కోసం వెళితే ఇంకా ఎక్కువ కట్నం ఇస్తారని చెప్పేసి మీ పిన్ని మీ బాబాయిలు మీదో మీ మీకు మద్దతు ఇచ్చేసి ఆ వచ్చిన సంబంధం కూడా మీరు మీ పిన్ని బాబాయిల మాట వింటే ఆ వచ్చిన సంబంధం కూడా పోతుంది. కాబట్టి దురాశ జోలికి వెళ్ళకండి.
ఆడవాళ్ళంతా కూడా మనశ్శాంతి ఉండదు. మేము ఎంత కష్టపడి పని చేస్తున్నా సరే మరి మా ఈ మగముండా కొడుకులంతా కూడా మాకు సహాయం చేయట్లేదు అని నోట్లో తిట్టుకుంటారు, మమ్మల్ని గుర్తించట్లేదని నోట్లో బాధపడుతూ ఉంటారు. కాబట్టి మగవాళ్ళు మరి కుంభరాశి ఆడవాళ్ళని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మీ భార్యల్ని, లేకపోతే వాళ్ళ మనసులు నొచ్చుకుంటాయి. అలాగే ఈ అత్తగారులతో కలిసి షాపింగ్లకి వెళ్తారు ఈ కుంభరాశి వాళ్ళు. బ్రహ్మాండంగా అంతా కూడా కలిసి మొత్తం ఏలినాటి శని ప్రభావాన్ని తగ్గించుకుంటారు. ఏలినాటి శని వల్ల ఉసోరుమంటూ ఉండేటటువంటి మీరు ఈ కుంభరాశి వాళ్ళు ఒక్కళ్ళు మాత్రమే ఈ ఆషాఢ మాసంలో ఉత్సాహంగా ముందుకెళ్తారు, అప్పులు ఉత్సాహంగా చేస్తారు. అలాగే స్థలాలు, ఇళ్ళు ఇవన్నీ కూడా అమ్మేయాలేమో అని భయపడేటప్పుడు ఠబీమని పనులు రావడం, ఇవన్నీ కూడా ఏమీ అమ్మడబక్కర్లేదు అని చెప్పి చక్కగా మీరు వ్యాపారాలు చక్కగా చేసుకుంటారు. ఉల్టా అంటే పల్టా అనేటటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి. రామ అంటే బూతుగా కనబడుతుంది ఏలినాటి శని ప్రభావం. ఆడవాళ్ళ జోలికి వెళ్ళకండి, ఆడవాళ్ళతో ఫైటింగ్లు పెట్టుకోవద్దు, అపనిందల పాలైపోతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలా ఈ కుంభరాశి వాళ్ళు. ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చేస్తాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీకు రాణింపు లేదు, మీకు లేదా బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా యావరేజ్గా ఉంటుంది. మీ ఉద్యోగాలకు ఎక్కడికి పోవు. మరి ఈ ఉద్యోగాలన్నీ కూడా నార్మల్గా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి బాగా కష్టపడేటటువంటి వాళ్ళు మీ కష్టాన్ని చూసి అవతల వాళ్ళు పారిపోతారు. మరి మీరు చేసే మీరు ఇచ్చేటటువంటి వర్క్ ఆల్కహాలిక్ అయిపోతారు మీరు. మీ క్రింద వాళ్ళు మీకు భయపడిపోతారు ఈ పనులు ఒత్తిడి వల్ల. కాబట్టి నార్మల్గా చేసుకోండి ఈ కుంభరాశి వాళ్ళు. పనులు స్లోగా చేసుకోండి. అలా కొత్త కొత్త ఆలోచనలు మీకు వస్తాయి. కొత్త కొత్త వ్యాపారాలు మీరు ఈ నెలలో మీరు ప్రారంభించడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఒక్కటే ఏంటంటే ఆత్మహత్య, ఆత్మహత్య, ఆత్మహత్య అని అనుకుంటారు. దీన్ని దాటేయండి, జనం మధ్యలో తిరగండి, బ్రహ్మాండంగా ఉంటుంది. రెమెడీస్. మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి. ఓం బగలాముఖ్యై నమః అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి. మరి ఈ అది ఇది అసలే ఆషాఢ మాసం, బోనాలు పట్టుకెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి మీ ఇళ్ల దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము. కుండ నెత్తి మీద పెట్టండి, అమ్మవారికి నైవేద్యాలు పట్టుకెళ్ళండి, అమ్మవారి గుడికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. ఏ అమ్మవారైనా సరే ఆ యొక్క ఈ యొక్క బోనాలని మహానివేదనని మీరు అమ్మవారికి సమర్పించండి. అలాగే మీ ఇంట్లో బగళాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి. తర్వాత జపము కంపల్సరీ. మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి నూట ఎనిమిది సార్లు ఉదయము, మళ్ళీ సాయంత్రము నూట ఎనిమిది సార్లు జపము జపమాలతో చేసుకోండి. మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు. ఏ పనైనా సరే అపనిందలు పోతాయి మీ మీద. తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి. రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి నో ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేయండి, అసాధ్యమైనటువంటి పనులు ఏమీ ఉండవు. మరి మీరు అనుకున్నది ఎంతకాలంగా మీరు అనుకుంటున్నారు, నాకు ఈ పని అవడం లేదండి అని బిల్స్ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. నేను రెండు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి, వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను, సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణం అయిపోతారు. దశమహావిద్యల్లో ఉన్నటువంటి హోమం ఇది. కుంకుమార్చనతో క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ, అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ, ఆ చిన్నమస్తాదేవి యొక్క పాదాల దగ్గర కుంకుమార్చన చేయండి. మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. అలాగే మరి రాహు రాహువుని కంట్రోల్ చేయాలి. మినుముల్ని, కిలోంపావు మినుముల్ని, ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకు చేయాలి. మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు. ఈ నెల మీరు విజయాల్ని చవిచూస్తారు.